ఈరోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ థింగ్ నా రొటీన్, వాష్రూమ్ వెళ్ళొచ్చాక వెయిట్ చెక్ చేసుకున్నాను. ఆ తర్వాత డీటాక్స్ డ్రింక్ తాగాను, వర్కౌట్స్ చేశా. టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి నానబెట్టిన chia seeds with lemon water తాగాను. లెమన్ నేను వాటర్ని నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎలా అంటే బల్క్గా లెమన్స్ తెచ్చుకొని వాటిని బాటిల్లో పిండి ఆ రసాన్ని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. అప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ లెమన్ వాటర్ అనేది మనం యూస్ చేసుకోవచ్చు. వర్కౌట్స్లో ఈరోజు నేను కొత్తగా ట్రై చేశాను. ఏంటంటే రామ్ చరణ్ మూవీలో ట్రెండింగ్ jigidiy song ఉంది కదా, ఆ సాంగ్ స్టెప్ అనమాట. ఆ స్టెప్ని ఫైవ్ టు సిక్స్ టైమ్స్ ఎనర్జెటిక్తో అదే ఎనర్జెటిక్తో చేసేసరికి నా బాడీకి బాగా చెమటలు పట్టేశాయి. బట్ అదే కదా మన జర్నీ. ఎవ్రీడే కొత్త వర్కౌట్ ట్రై చేస్తూ బాడీని ఛాలెంజ్ చేస్తే రిజల్ట్స్ డబుల్ స్పీడ్లో వస్తుంది. వీడియోలో చూస్తున్నారు కదా ఆ స్టెప్ వేయలేక నా తిప్పలు. ఎవ్రీడే వర్కౌట్స్ అయిన తర్వాత నేను ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ అనేది చేస్తానన్నమాట. మండే నా ఈ వీక్ రిజల్ట్స్ అనేది చూపిస్తాను. వీక్లో ఎంత తగ్గానో హానెస్ట్గా షేర్ చేస్తాను. డిసిప్లైన్, కన్సిస్టెన్సీ ఇది మిస్ కాకుండా కంటిన్యూ చేస్తే మన గోల్ రీచ్ అయ్యాక మనం మన స్టోరీ ఇంకెంత కలర్ఫుల్గా ఉంటుందో తెలుసా? Let's do it.